హాయ్, హలో, నమస్తే. నేను మీ SAIKARAGANA alias SK. ఇప్పుడు మన దేశంలో చాలామంది గొప్పవారు ఉన్నారు. వాళ్ళలో ఒకరి గురించి తెలుసుకుందాం.
జననం పదిహేను పది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి రామేశ్వరంలో జన్మించారు. తండ్రి జైనులాబ్దీన్, తల్లి ఆసియమ్మ గృహిణి. చిన్నప్పటి నుంచే కలాం గారు కష్టపడే స్వభావం కలవారు. కుటుంబాన్ని సహాయం చేయడానికి పాఠశాలకు వెళ్లే ముందు పేపర్లు పంచేవారు. పేదరికం ఉన్న పెద్ద కలలు కనే ధైర్యం ఆయనలో ఉండేది. ఇక ఎడ్యుకేషన్, సెయింట్ జోసెఫ్ కాలేజ్ తిరుచిరపల్లిలో ఫిజిక్స్ చదివారు. మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఆయన లక్ష్యం విమానాలను రూపకల్పన చేసి దేశానికి సేవ చేయడం. శాస్త్రవేత్తగా విద్య పూర్తయ్యాక డిఆర్డిఓలో చేరి ఇస్రోలో ముఖ్య పాత్ర పోషించారు. భారతదేశపు మొదటి ఉపగ్రహ వాహక రాకెట్ అయిన విక్రమ్ ఎస్ అభివృద్ధిలో కీలక పాత్ర వహించారు. అగ్ని, పృథ్వీ వంటి క్షిపణి ప్రాజెక్టులో నాయకత్వం వహించి మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనే బిరుదు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన పోఖ్రాన్ అణు పరీక్షల్లో కలాం గారి నాయకత్వం అణుశక్తి దేశంగా ప్రపంచానికి చాటి చెప్పింది. ఆయన విజన్, ధైర్యం, కృషి, పట్టుదల భారతదేశ రక్షణ రంగాన్ని బలోపేతం చేశాయి. ఇక రాష్ట్రపతిగా రెండు వేల రెండులో ఆయన భారతదేశం పదకొండవ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. సాధారణ జీవన శైలి, యువతపై ప్రేమ, విద్యార్థులను ప్రేరేపించడం, మోటివేట్ చేయడం, ఇవే ఆయన ప్రధాన లక్షణాలు. ఇన్ని కోట్ల జనాభా మనసును పొందినందుకు పీపుల్స్ ప్రెసిడెంట్గా పేరు పొందారు. రచనలు, కలాం గారు అనేక రచనలు చేశారు. అందులో ముఖ్యమైనవి Wings of Fire, Ignited Minds. ఇవి యువతలో దేశభక్తి, ఆత్మవిశ్వాసం పెంచుతాయి. చివరిగా మరణం ఇరవై ఏడు ఏడు రెండు వేల పదిహేనున షిల్లాంగ్లో ఒక విద్యా సంస్థలోని ఉపన్యాసం ఇస్తుండగా ఆయన కుప్పకూలి మరణించారు. చివరి శ్వాస వరకు విద్యార్థులకు బోధించడం ఆయన జీవిత లక్ష్యం. చివరిగా ఆయన చెప్పే సందేశం, Dream is not what you see in sleep, dream is something that does not let you sleep.